హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో వచ్చేసి చిన్న ఫంక్షన్ ఉందన్నమాట. బారసాల ఫంక్షన్. బారసాల అంటే 21 డే. ఎవరిది అంటే మా చిన్నత్త కొడుకు పుట్టిండనమాట. అయితే ఇంకా 21 డే 21 చేస్తారు. పోయినామన్నమాట మేము. మాకు దగ్గరే ఇక్కడే బాలనగర్ మూసాపేట మధ్యలో జింకలవాడ అని ఉంటుంది, అక్కడ అనమాట. మేము పోయేటప్పటికి అన్నీ రెడీ చేసిరనమాట. ఇంకా తొట్టె ఉయ్యాల కూడా, మేము తొట్టె అంటాము, తొట్టె కూడా డెకరేషన్ చేసిర్రు ఉయ్యాల కూడా. ఇంకా తర్వాత అవన్నీ డెకరేషన్ చేసిన తర్వాత కొంచెం వీడియో తీసిన. ఇక బియ్యం పోస్తారనమాట. మాకు తెలంగాణలో అయితే వడి బియ్యం పోస్తారు. పిల్లలకి ఇట్లా పుట్టినా సరే 21 డేకైనా 3 మంత్స్ 3 నెలల్లో అయినా అట్లా పోస్తారనమాట. ఇక బియ్యం ఇట్లా కలుపుతారు అనమాట వాళ్ళు. ఇక కవర్ పట్టుకొని పోయేది మా అమ్మ. ఇక్కడ నిలబడ్డ వీళ్ళందరూ మా అత్తలు అనమాట, మా చిన్నత్తలు, మా చిన్నత్త వాళ్ళ తోటి కోడళ్ళు అనమాట, యారాన్లు చుట్టాలు. ఇక బాగానే వచ్చి మేము పోయేటప్పటికి వాళ్ళు ఇంకా అన్ని భోజనాలు చేసి కూర్చున్నారనమాట. మాకే లేట్ అయింది. మాకు ఒక వాకబుల్ డిస్టెన్సే అనమాట, తొందర వాకింగ్ చేసుకుంటా కూడా పోవచ్చు వాళ్ళ ఇంటికి అన్నట్టు. ఇంకా పోదాంలే అనేసి కొంచెం లేట్ అయిందనమాట మా వాళ్ళు పనులన్నీ చూసుకొని వచ్చేటప్పటికి. ఇక అక్కడ పసుపు పెట్టుకొని వడి బియ్యం కలపాలన్నమాట. ఇక రెండు ఓళ్ళు పోస్తారు అనమాట. రెండు ఓళ్ళు అంటే 2 సార్లు. అప్పుడు ఇక దీపావళికి కూడా బియ్యం పోస్తామన్నమాట మేము. దీపావళి బియ్యము, ఇక ఇప్పుడు ఈ బియ్యం రెండు పోస్తారు అన్నట్టు. ఈ బియ్యం కలుపుతారు. వీళ్ళేమో వాళ్ళ మేనత్త బిడ్డలు అనమాట, అమ్మాయి వాళ్ళ మేనత్త బిడ్డలు, మాకు దగ్గరే ఉంటారు వాళ్ళు కూడా. ఇక వడి బియ్యం కలిపి ఇంకా అన్నీ పెడతారనమాట. ఏమేమి పెడతారో చెప్తాను నేను తర్వాత. ఈ బట్టలు కూడా వాళ్ళ అత్తమామకు రెండోళ్ళు, మా చిన్నత్త వాళ్ళకి రెండోళ్ళు, ఆ అమ్మాయి వాళ్ళకి రెండోళ్ళు పోస్తారు అనమాట. అందుకే 4 కలిపిరు. ఇక్కడ ఎల్లిగడ్డలు కనిపిస్తున్నాయి కదా, డెలివరీ అయిన వాళ్ళకి ఎల్లిగడ్డలు పెట్టి బియ్యం పోస్తారు అన్నట్టు. అట్లా మా తెలంగాణలో అట్లా పోస్తారు. ఇంకా తర్వాత ఫైనల్గా కలిపిన ఆ తమలపాకులు 5 తమలపాకులు, 5 కుడుకలు, పోక చెక్కలు 5, ఖర్జూర పండ్లు 5, పసుపు కొమ్ములు 5, పసుపు కుంకుమ, ఒక బ్లౌజ్ పీసు, ఇవన్నీ 5 కిలోల బియ్యం, ఇవన్నీ పోస్తారనమాట. అన్నీ 5 5 పెడతారనమాట. ఫైనల్గా డెకరేషన్ చేసిన తర్వాత ఇంత బాగున్నాయి. ఇగో వీళ్ళిద్దరూ మా చెల్లె పిల్లలు అనమాట. మా చెల్లెని కూడా మా చిన్నత్త కొడుకే ఇచ్చినామన్నమాట. మా చిన్నత్త అంటే మా అత్త వాళ్ళు ఐదుగురు ఏడుగురు అక్క చెల్లెళ్ళు. అయితే ఇక ఇప్పుడు మా చిన్నత్త అంటే ఈమె ఐదోగా ఆమె కొడుకు పుట్టిండు. గడ్డం కనిపిస్తుంది కదా అక్కడ, గడ్డం పెంచుకొని వాళ్ళు అనమాట. ఆయనకు కొడుకు పుట్టిండు. ఇక వాళ్ళ హరీష్ మా మరిది వాళ్ళ బామ్మర్ది, పెద్ద బామ్మర్ది బొట్లు పెడుతుండు అనమాట. బామ్మర్దులు బట్టలు పెడతారు అన్నట్టు. బట్టలు పెట్టి వాళ్ళకు నిండు బట్టలు పెట్టి మా మామకు ఇంకో మా చిన్నత్తకు అందరికీ పెడుతుండ అనమాట. ఐదు వాళ్ళ మా చెల్లె వాళ్ళకు కూడా ఇంకా బట్టలు పెట్టిర్రు వాళ్ళు. ఫోటో తీస్తున్నా అనమాట. ఫోటో తీస్తున్న తమ్ముడు అనగానే ఇక ఒక పోజ్ ఇచ్చిండు అనమాట. ఇగో మా చెల్లె అనమాట, ఎల్లో కలర్ బార్డర్ చీర ఉంది కదా, మా చెల్లె అనమాట. మా మరిది ఈయన వాళ్ళ తమ్ముడు అనమాట. ఇప్పుడు కొడుకు పుట్టింది తమ్మునికి. ఈమేమో వాళ్ళ ఆడబిడ్డ, మా చిన్నత్త వాళ్ళ మరిది బిడ్డ అన్నట్టు. మా చిన్నత్తకు ఆడపిల్లలు లేరు, ఇక ఆమెనే ఆడపిల్లలాగా చూస్తారు అన్నట్టు. ఇగో వాని చిన్నోనికి బట్టలు వేస్తుంది ఆమె. ఇగో ఇప్పుడు బొట్టు పెడుతుంది కదా, ఇప్పుడు మా మరిది వాళ్ళ భార్య ఉంది కదా, వాళ్ళ అమ్మమ్మ అనమాట ఆమె, ముసలమ్మ. ఇక అందరికి బొట్లు పెట్టి ఫస్ట్ ఇక కొంచెం మంచిగా పెద్ద ముత్తైదు కదా, ఫస్ట్ ఆమె పోస్తానని పోస్తుంది అనమాట. కడుపు నిండగా అనుకున్న వాళ్ళను మంచిగా ఫస్ట్ మంచిగా ఉంటారు పిల్లలు హెల్దీగా అన్నట్టు వాళ్ళతోటి పోపిస్తారనమాట ఫస్ట్ బియ్యము. ఇక ఫస్ట్ మా చిన్నత్తకు ఇట్లా పోసిన తర్వాత వాళ్ళకి హరీష్కు మా చెల్లెకు పోసిర్రు అన్నట్టు బియ్యం. మా మామ, చిన్న మామీన, మా చిన్నత్త భర్త అన్నట్టు. మా ఊరే అనమాట, వాళ్ళది కూడా మా ఊరే, మోత్కూరే. ముగ్గురు అక్కయ్యలను ఒక్కటే మా అత్త, మా అత్తనిచ్చిన తర్వాత ఇంక ఇద్దరిని కూడా ఈ ఊరికే ఇప్పించుకుంది అన్నట్టు మా అత్త. మంచిగా ముగ్గురు అక్కయ్యలను ఒక్క ఊర్లోనే ఉంటారు, ఏడుగురు కదా, ముగ్గురు మా ఊర్లోనే ఉంటారు అనమాట. మోత్కూరు అంటే ఎక్కడంటే యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూరు అనమాట. యాదగిరిగుట్ట నుంచి 40 కిలోమీటర్లు ఉంటుంది మా ఊరు. ఇక బియ్యం పోయడం కూడా ఇగో ఇప్పుడు నేను పోస్తున్నాను అనమాట బియ్యము. అక్కడ ఆమె అన్నదనమాట, అక్క నువ్వు కూడా పోయి నేను వీడియో తీస్తా అని అంటే సరే తీయరా అని చెప్పేసి ఇక నేను బియ్యం పోస్తున్నాను అనమాట. ఐదుగురు బియ్యం ఎంతమంది పోస్తారంటే ఐదుగురైనా పోయొచ్చు, తొమ్మిది మంది అయినా పోయొచ్చు, 11 మంది అయినా పోయొచ్చు, 13, 15, ఇక మన ఇష్టం అనమాట. అట్లా కూడా పోయొచ్చు. ఐదుగురు నుంచి స్టార్ట్ చేస్తారనమాట. మళ్ళీ ఏడుగురు పోయరు, 9, 11, 13, 15, 19 దాకా ఇక ఇష్టం అంతమంది కూడా పోయొచ్చు అన్నట్టు. అట్లా పోస్తారు బియ్యం. మాకైతే వడి బియ్యం కంపల్సరీ. ఇంకా ఏం ఫంక్షన్ ఇట్లా లేకపోతే 5 ఏండ్ల లోపు కూడా ఏండ్లు దాటిపోతాయి అన్నట్టు పోస్తారు. ఇక మా చిన్నత్త వాళ్ళ యారాన్లాగా ఆ బ్లూ కలర్ చీర ఆమె పర్సులో పైసలు తీస్తుంది కదా, ఆమె వాళ్ళ బిడ్డే అనమాట, గ్రీన్ కలర్ చీర ఆమె. ఇంకా ఏ ఫంక్షన్ అయినా ఆడపిల్ల ఈమెనే చూస్తుంది అన్నట్టు. ఇక మా అత్తేమో చేస్తుంది అనేసి వీడియో తీస్తుంటే నవ్వుతురు అనమాట. ఇక వీళ్ళు సడ్డకులు, సడ్డకులు కమ్ అన్నదమ్ములు. ఈయన అద్దాలు పెట్టుకున్నాయన మా ఆయన, ఈమెమో మా మరిది అనమాట. ఇప్పుడు హరీష్ వాళ్ళ అన్న, మా చెల్లె భర్త. అయితే కనిపిస్తలేరంటే ఫోన్ లైట్ పెడుతుండ అనమాట. ఇగో ఈయనేమో తెల్లంగి వేసుకున్న ఆయన మా అన్న, ఈ గోధుమ కలర్ అంగి వేసుకున్న ఆయన చిన్న మామ అన్నట్టు. ఇక అక్కడ ఫోటో తీసుకొని వచ్చిన తర్వాత వీడియో, ఇక బియ్యం పోసుడు అయిపోయింది కదా, ఇక బట్టలు గిట్ల పెడుతురు అనమాట. ఇగో ఇప్పుడు బట్టలు పెట్టేది మా అత్తమ్మ అనమాట.
ఇక బట్టలు తెచ్చిన వాళ్ళు బట్టలు, ఎవరన్నా ఇక బంగారం, ఎండి పిల్లగానికి తెస్తారు కదా, ఇక అందరు పెడతారు అన్నట్టు. ఇప్పుడైనా పెడతారు, బర్త్డేకైనా ఎప్పుడో ఒకసారిగా పెడతారు అనమాట. ఇక మేమైతే ఇక మాకు అప్పటిదప్పుడే చెప్పిర్రు అన్నట్టు. ఇక తర్వాత చూద్దాంలే అన్నట్టు ఇంకా బట్టలు తీసుకొని పోయినాం. పిల్లగానికి, ఆ చెల్లెకు, మరిదికి ముగ్గురికి తీసుకుపోయినాం అనమాట. ఇక వీళ్ళందరూ, ఈమె మా లాస్ట్ అత్త అనమాట. ఇగో ఇప్పుడు పైసలు ఇస్తుంది కదా, చిన్న అత్త, ఏడో అత్త, ఆమెది కూడా మోత్కూరే అనమాట. ఇగో ఇప్పుడు ఈ ఎల్లో కలర్ బ్లౌజ్ ఆమె ఉంది కదా, ఆమె మా అమ్మ అనమాట. ఇక మా అమ్మ కూడా వచ్చింది ఊరు నుంచి. మా అమ్మోళ్ళది కూడా మళ్ళీ మోత్కూరే. మా చెల్లెని కూడా మోత్కూరుకి ఇచ్చినాం. మొత్తం మోత్కూరులోనే తిరిగిందనమాట. అట్లా. ఈయనేమో మా ఇప్పుడు హరీష్ వాళ్ళ చిన్న బాబాయ్ అనమాట. వాళ్ళు కూడా ఆరుగురు అన్నదమ్ములు, ఒక్క చెల్లె వాళ్ళకు. మస్తు పెద్ద ఫ్యామిలీ. ఇటు ఏడు మంది, అటు ఏడు మంది అనమాట. ఇక మా చిన్న అత్తలకు చుట్టాలు వేరే వాళ్ళు అవసరమే లేదు. ఈ అక్క చెల్లెళ్ళు, మరుదులు, బావలు వాళ్ళు వస్తే సరిపోతుంది అనమాట. అంతమంది, ఫుల్ మంది. ఇక అన్నీ పెట్టిన తర్వాత ఇక ఉయ్యాలలు వేసిర్రు. మొత్తం కంప్లీట్గా చూపించలేదులే, చిన్న పిల్లగాడు కదా. ఇక ఉయ్యాలలు వేసి ఇక పాట పాడతారనమాట. మంచిగా ఇక ఒక్కటన్నా, మూడన్నా, ఐదన్నా అట్లా పాటలు పాడతారనమాట. మా అమ్మ పాట ఎవ్వరికి రాదాడ. ఇక మా అమ్మ, ఇంకొక అత్త, మా చిన్నత్త వాళ్ళ యారాలు, వాళ్ళిద్దరే పాడిర్రు పాటలు. మంచిగా పాటలు పాడుతుంటే పిల్లగాడు ముద్దుగా నిద్రపోయిండు అన్నట్టు. అదిగో వీడియో తీసిన చూడు వీళ్ళందరూ. చుట్టాలైతే ఇక బాగానే వచ్చిర్రు అందరూ. మా చిన్నత్త తరపున అందరూ వచ్చిర్రు, వాళ్ళ యారాళ్ళు గిట్లా. ఆరు మంది, ఆరు మంది యారాళ్ళు వచ్చిర్రండి. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.